హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పిచ్చి ఉంటుంది. ఇగో నీ పిచ్చి పువ్వు ఇస్తారా కింద వారేస్తాను.
అయ్యో, ఇది పువ్వు అనుకున్నావా? ఇది నా హార్ట్.
ఆట అంటే గుండె.
హార్ట్ అంటే గుండె. గుండె జారి గల్లంతయిందే, ఇంకా కొద్దిగా అయితే ఇల్లంత అయితాదే. ఓ పిల్ల, తంగేడు ఎట్ట కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాళ్ళు పోసుకుందా వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. అయ్యో తంగేడు ఎట్ట కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాళ్ళు పోసుకుందా వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఓ పిల్ల,
బాలచంద్రమ్మ
నువ్వు నేను, అరే నువ్వు నేను, నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నెల మీద 10 రోజులాయ వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
అరే పర్వరాజ బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, పరిగిని పశెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, పర్వరాల బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
మనకు కోరుకున్న కొడుకు ఉడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, కొమరెల్లి బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, పర్వరాల బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
అరే ఆడబిడ్డ మనకు ఉడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, ఐలోని బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఆడబిడ్డ మనకు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, ఐలని బోనాల వద్ద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
అయ్యో ఏమ పిల్ల నాగులో నాగమల్లే దారిలో,
ఎలపిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లే దారిలో,
ఎలపిల్ల నాగులో నాగమలే దారిలో,
చీరగట్టుడు ఇక్కడ నీ సింగులు పులుసుడు ఎక్కడా,
చీరగట్టుడిక్కడ నీ సింగులు పురుషుడెక్కడా,
నీ చీరగట్టుడు ఇక్కడ నీ సింగులు పులుసుడు ఎక్కడా,
చీరగట్టుడిక్కడ నీ సింగులు పురుషుడెక్కడా,
నువ్వు బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దిద్దుడు ఎక్కడా.
ఇక్కడ నీ బొమ్మలు పురుషుడెక్కడా,
ఏమ పిల్ల, ఏమ పిల్ల, ఏమ పిల్ల, ఏమ పిల్ల నాగులో నాగమల్లే దారిలో,
ఎలపిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లే దారిలో,
ఎలపిల్ల నాగులో నాగమలే దారిలో.
రారమ్మాయి ముగ్గులు మగ్గులు ఎత్తున్నాడు ఆ
అట్లా కాదు.
లేచినవా?
బాలుడేమో.
రామ.
మహేంద్ర మహారాజు చంద్రాల దేవిని చూసి, ఓ పిల్ల, నువ్వే.
దా, నువ్వే నాకు భార్య, నేను నీకు
నాకు భార్యవు, నేనే నీకు భర్తనాని మీది మీదికి వస్తున్నాడు. చంద్రాలదేవి ఏమనుకున్నది? మహేంద్ర మహారాజు ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చూసిందే. చంద్రాలదేవి ఏమనుకున్నది? పిలగాడు చూసింది, ఎంతో ముద్దుకున్నాడు మహేంద్ర మహారాజు. ఆడది పుట్టిందంటే ఎన్ని రోజులకున్న ఆడది అక్కడిది, అత్తగారింటి పాలు కాబట్టి ఆ చంద్రాలదేవి ఏమనుకున్నది? నాకు మనసు లోపల పిలగాడు నచ్చింది కానీ పిలగాడు వెంబడి నేను పోయినట్టయితే మా అన్న వరాల రాజు గుడిసెకాడికి వస్తాడు. గుడిసెకాడికి వచ్చే వరకు నేను లేకపోతే మా అన్న బాధపడతాడు.
అవును.
ఎందుకు అంటే ఇన్ని రోజులు బట్టి మా అన్నగారి చేతుల్లో నన్ను చిన్నప్పటికెళ్ళి సాధింది. అల్లారు ముద్దుగా చేతుల బంతులు మా చెల్లె కింద నడితే నా చెల్లె కాళ్ళకు మట్టెడుతాను అరి చేతులు నడిపించిండు. అల్లారు ముద్దుగా సాది పెద్ద చేసిండు. ప్రపంచంలో చూడుండ్రి అవ్వలారో, ఇప్పటి పిల్లగాళ్ళు ఎట్లా తయారైతున్నారు. 20 ఏళ్ళు పడక ముందుకే ఆ వయ్యను వదిలిపెట్టి ఒక్క క్షణములో కలిసిన తోటి జంప్ అయిపోతున్నారు. ఒక్క క్షణములో ప్రేమ పుట్టిన వాని కులం చూస్తలేరు, వారి మతం చూస్తలేరు, వాని వెంబడి పోతారు. అయినా చంద్రాలదేవి అట్లా అనుకోవాలి. ఎందుకు అంటే ఇన్ని రోజులు బట్టి నాకు తల్లి లేకున్నా, నాకు తండ్రి లేకున్నా, మా తల్లిదండ్రులు చచ్చిపోయారు కానీ మా అన్నే నాకు తండ్రి, మా అన్నే నాకు తల్లి అని తండ్రి అనక తండ్రి లాంటి వాడు మా అన్న. మా అన్న లేక ముందుకు పిల్లగారు ఎంబడి నేను పోతే నా అన్నగాడు బాధపడతాడు అని చంద్రాలదేవి ఎంత పెద్ద మనసు, ఎంత జ్ఞానవంతురాలు. మా అన్నగారిని ఒప్పియాలి మెప్పియాలి. ఒకవేళ పిల్లగాడు నచ్చిండు కానీ నా అన్నగారి చేతులు నాకు లగ్గం కావాలి కానీ పిల్లగాడు నచ్చిండని చెప్పి వెళ్ళిపోతే అది మర్యాద కాదనుకో అన్నది. అది మర్యాద కాదనుకోని ఆ చంద్రాలదేవి ఆ వరా మహేంద్ర మహారాజు మీది మీదికి వస్తా అంటే ఈ క్షణమైతే పిల్లగాడు మితి మీరిపోతున్నాడు.
దా ఓ పిల్ల.
అన్నవరాల రాజు పిలుస్తున్నాను చంద్రాలదేవి.
అరే వారే వా.
అన్నరారవరాల మహారాజు,
మా
అన్నరారవరాల మహారాజా, నువ్వు ఎక్కడల్లా ఉన్నవయ్యా అన్నయ్యో, నడు నువ్వు ఎక్కడా ఉన్నవురా అన్నయ్యో,
ఎక్కడల్లా ఉన్నవయ్యా అన్నయ్యా, ఎక్కడ ఉన్నవురా అన్నయ్యో,
అయ్యో ఎలుగెత్తి గీగరాడా ఓ దేవుడా,
అయ్యో ఎలగెత్తికి రాడా ఓ దేవుడా.
అన్నా వరాల రాజా ఎక్కడున్నవాని ఎలుగెత్తి గీగ పెడుతుంది చంద్రాలదేవి. అన్నా అన్నరాల వరాల మహారాజా,
అన్నరాడ మహారాజా.
అన్నా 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 అని అన్నా అని ఎలుగెత్తి గీగ పెడుతుంది చంద్రాలదేవి. అడవి లోపల కట్టెలు వేరే పిల్లగాడు అన్న వరాల రాదు, అన్న వరాల రాదు.
ఏ రావే రా.
ఎవరిలో దేవుడు వస్తున్నాడుగా గిర్ర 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 బొమ్మరంగా తిరుగుతున్నా ఎవరిరా నువ్వు?
భయం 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 కాదా పెద్దవా
రే చంపి పారెత్త కొడుక, నా చెల్ల దగ్గరికి వచ్చి నా చెల్లని ముట్టుకున్నావురా బోసిడికే.
ఊరానికి.
ఇగో గొండలి
కానీ పిల్లగాడు అనుకున్నాడు, ఇప్పుడు వాడు నన్ను దెబ్బ చెల్లె రెక్కబట్టే కాబట్టి వాడు నన్ను చంపుతాడో కొడతాడు,
గొడ్డలు నా దగ్గర ఒక్కడ దెబ్బ.
కానీ నేను ఏదన్నా యాక్షన్ చేయాలి, మన ఎడ్డోళ్ళకి యాక్షన్ చేస్తే ఇక్కడికి వెళ్ళి తప్పించుకోవచ్చు.
అవు
కొడిసేపు అయినా ఇక్కడ చల్లబడతాడు, తర్వాత చెప్పచ్చు ముచ్చట అనుకొని ఎడ్డోన్ లెక్క నటన చేస్తానా అని బే
ఎవరెవరా నువ్వు?
బే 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 బే
అరే నన్ను బేట నావురా గొడ్డలు అనుకో సాంప్రదాయం ఏమనుకుంటున్నావు మరి?
ఏ బే బే
ఏంద్రా నీ బాధ?
బే
చెల్లె నిన్ను చూస్తా ఎటో లెక్క కనిపిస్తాడు కాదే.
అన్నయ్య అన్నా, ఆ పిల్లగాని మాటలు రావని అంటాను అన్నా. అవి నాకు సైగా చెప్తాండే,
బే
పిచ్చిపోరు అని నువ్వు ఎటోడు సైగా చేయకపోతే ఏం చేస్తాడు పెద్దవా?
నోరుంటేనేమో మాట్లాడు
నోరుంటేనే మాట్లాడు, ఎటోడు సైగా చేయకపోతే ఏం చేస్తాడు? ఏంద్రా నీ బాధ అని? అరే
అన్నా.
బిర్రుతానేరా నా చెల్లె నీకు అంటే ఏమన్నట్రా నీ మాట పోవడుగాను. ఏం కావాలరా నీకు?
నీ చెల్లెని చూస్తే కళ్ళు
అన్నయ్య
ఏం కావాలి నీకు?
తిరుగుతున్నాయరా.
ఎటు వచ్చినావురా నువ్వు? ఏడికి వచ్చినావురా నువ్వు? మీ ఊరే ఊరు, మీ దేశమే ఊరు.
అన్నా
అబ్బో యవ్వ మా ఓ యబ్బ ఓ
ఈ అక్క బాగా దూరం వారా.
ఓ
మీ అయ్య పేరు ఏం పేరు? మీ అమ్మ పేరు ఏం పేరురా?
బా అబ్బా అబ్బా
నీ పేరు? మీ అయ్య పేరు అబ్బా, మీ అవ్వ పేరు అమ్మ.
అబ్బా అబ్బా అబ్బా
సరే అయితే కానీ ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
ఓ బాయ్ ఓ ఓ
గుర్రం మీద
ఆహా, గుర్రం వేసుకొని వచ్చినావా?
అబ్బా ఓ బుయ్
అమ్మ గుర్రం వేసుకొని నువ్వు చెయ్యాడ మార్గం వచ్చినావా అన్నట్టు.
అబ్బాయి అబ్బాయి
ఆహా, అయితే మరి నాకు చెక్కాడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
ఓ బువ్వా
ఆహా, మంచిళ్ళకి వచ్చినావా?
అబ్బా బ్రో అబ్బా
తాగినవారా? పో సపడేగా చెల్లె.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఇదేమన్నా అన్నాడే? సరే మంచి చెప్పు.
అంకరద్దు అన్నయ్య, అగో నాకు ముద్దు పెడతారంట అన్నయ్య.
అంకనానికి చెప్పు. అరే ఏసి పారత గొడ్ల నీ యొక్క ముట్టుకోక ముందే కొడతానే వారంత పిస పిస.
అబ్బాయి
అరే గొడ్డల్లో నా దగ్గర ఒక్కటే దెబ్బ కథ చేస్తే కొడక.
ఆగు. అడిగి చూడు, ఇటు చూడు, సరే నవ్వు, చాలా ఆగు. చెల్లె
అన్నయ్య అన్నా ఎడ్డోడు కాదు అన్నయ్య, అతనికి మాటలు వస్తాయో అంటున్నా.
వీడేమన్నా అన్నాడా చెప్పు. మాటలు రావంటానా నేను? వాడు ఎడ్డోడేనా?
ఎడ్డోడైతే వాళ్ళ దగ్గర మాట్లాడపోనా, వారి నోటి నాలుకలేదు వాటి మాట్లాడతలేడు అని అంటాను.
ఆవు అంటాను మరి.
అన్నా ఒక్క మాట.
ఏం మాట?
నా చెల్లె చంద్రాలదేవినిచ్చి నీకు పెళ్లి చేస్తా, నువ్వు చేసుకుంటావా నన్ను? తప్పకుండా మాట్లాడతారు అన్నయ్య.
నీ అవగానికి అదే ఎడ్డోనికి నా చెల్లెలిచ్చి నేను పెళ్లి చేస్తానా?
ఎట్లా మాట?
అయినా వాడు ఎడ్డోడేనా, వానికి ఎట్లా మాటలు రానే రావు, నా చెల్లెలు ఇచ్చుడు కావాలి. ఒక్కసారి అన్న పెద్దవా? అరే వారి ఎడ్డోడా,
బే బే
ఒక ముచ్చట చెప్పి తింటావారా? నా చెల్లెలిస్తే పెళ్లి చేసుకుంటావురా?
బే బే బో బో
అమ్మ పైసలా? ఏ పాటి కావాలరా నీకు?
ఓ ఓ ఓ బో
10 రూపాయల
ఓ 10 రూపాయలా? రేగో
ఏ
పది కాదురా, 10 లక్షలు రా.
నీ అక్కయ్య 100 రూపాయలు తన పట్టురా. 10,000 కావన్నా?
10 లక్షలు కావచ్చు.
10 లక్షలా రా?
సూపర్.
నీ అక్క ఎడ్లా ఎవరికాడ దీనికి 10 లక్షలు కావన్నా దీనికి?
బాబు
సరే 10 లక్షలు ఇస్తా. ఇంకేమన్నా కావాలన్నా మీకెళ్ళి?
అబ్బో యో
సైకిల్ కావచ్చు, సైకిల్ సైకిల్
సైకిల్
సైకిల్ కావన్నా రా? అమ్మా అరే నా సోటి బండి కావన్నా? ఎక్సెల్ బండి
షాప్ షాపు బుల్లెట్
కాదు, ఆగు. ఎక్సెల్ బండి కావాలన్నా? హీరో హోండా కావాలన్నా? స్ప్లెండర్ కావాలన్నా? కార్ కావాలన్నా రా? బుల్లెట్ బండి కావాలన్నా రా?
గబ్బు.
సరే సరే బుల్లెట్ బండి పెడతా, నీకు 10 లక్షల వరకు కట్నం ఇస్తా, చేసుకుంటావు రేటు కూడా. ఆహా మీరిద్దరు కలిసి సీనియర్ పోతారు.
అబ్బా
ఒకసారి వారి స్పీడ్ దగ్గర కన్నా తెప్పిస్తావురా.
అన్నా ఒక మాట నేను నా చెల్లించి చేసుకో.
అరే సరే నీకు నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటావురా.
చేసుకుంటున్నా బామ్మారి.
అదో మాటలత్తనేమో వారి ఎవరు నీది, ఎందుకు వచ్చినావు నువ్వు?
నువ్వు కోపానికి రాకు బామ్మర్ది.
ఇప్పుడే బామ్మరిది అయిపోయినారా నీకు?
ఎందుకొర కానీ అంటే పీడ పీడ ఆత నేను ఎడ్డోన్ లెక్క యాక్షన్ చేయకపోతే నీ దగ్గర గొడ్డలు ఉన్నది, కుక్కకున్నంత గొడ్డలి ఒక్క దెబ్బకన్నాడు చంపుతావు నువ్వు కోపగొండోను వారి వారు అబద్ధం ఆడినా నాకు మాటలు వస్తాయి.
ఒక దెబ్బ.
నాది ఇక్కడికి దగ్గర ఓమశీల పట్టణం. మా తండ్రి పేరు ఓమశీల మహారాజు, మా తల్లి పేరు ఓమలీలదేవి. వాళ్ళకు ఏకైక సంతానం నా పేరు మహేంద్ర మహారాజు.
నేను అడవికి వచ్చిన, రాజ్య రాజ్యాల మీద వచ్చిన, దేశ దేశాల మీద వచ్చిన, అందుకొరకే వాళ్ళ మంచిళ్ళ కొరకు నీ ఇంటికి వస్తే నీ చెల్లె పాపం అని మంచిళ్ళు ఇచ్చింది.
ఎంత భయంకర
మంచిళ్ళు అనగానే నీ చెల్లె ముఖం చూసిన, కానీ నీ చెల్లె మొదటి సూపు లోపలనే నా యొక్క మనసు దోసుకున్నది. నీ చెల్లెను పెళ్లి చేసుకుంటా, ఇక ఒకవేళ నీ చెల్లె మనసు లోపల నేను లేకుంటే, నన్ను ఇష్టపడకుంటే మొత్తం నిత్య బ్రహ్మచారి అని ఉంటా, కానీ మళ్ళా నాకు ఇంకో పెళ్ళితో నాకు పెళ్లి అవసరం లేదు. నీ చెల్లె మనసు లోపల ఏమున్నదో అడుగు, తప్పకుండా.
అడగమంటావా?
నువ్వు రూపాయి కట్టలేకుండా మంచి నీకే ఎదురు కట్టనిస్తాను.
ఎవరు కట్నం ఇస్తావా?
అవును.
చెల్లె మరి పిల్లగాడంటే నీకు ఇష్టమేనారా?
అన్నయ్యా. అన్నా నీ ఇష్టమే నా ఇష్టం అన్నయ్య.
అగో అగో అగో
ఏమో నాకేమెరక పెద్దవా, నిజమేనా?
లేదు
నా ఇష్టమేనా చెల్లి ఇష్టమాటాగో? నా ఇష్టమే కావన్నా? సరే చెల్లి, నీకు పెళ్లి చేస్తా పాటు ఏం బాధపడక. అయినా నాకు ఒక్క కోరిక ఉన్నదయ్యా.
ఏమిటి?
నువ్వు రాజ్యాన రాజు అంటావు, దేశాన దొర అంటున్నావు. నీకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది. మాకు అడవిలో ఆకుల గుడిసె ఉన్నది. ఆకుల గుడిసెకు మీ అద్దాల మేడకు పొంతన కలవది.
అయితే మీ తల్లి ఏమంటాడు మీ తండ్రి ఏమంటాడు అని అంట బాధపడుతున్నావా?
అవును, అవునయ్యా.
మా తల్లి ఏమన్నది మా తండ్రి ఏమన్నాడు, ఆకుల గుడిసెకున్న అద్దాల మేడకు అసలే కలవది.
కలవది కలవది.
మరి నా చెల్లెలు నా దగ్గర కొంగున కొత్త జేబు రూపాయలు లేదన్నాడు పిల్లగాడు. పైసలు లేవని బాధపడకయ్యా, పైసలు ఏమున్నాయ్యా, ఇవాళ ఉంటే రేపు పోతాయి, కానీ మేము మా ఇద్దరికి భార్య భర్తల జోడి మంచిగా కలిసింది అని ఆ పిల్లగాడు ఎదురు కట్టమని ఇత్తగా నువ్వు బాధపడకన్నాడు. ఒకవేళ ఇట్లా నీ చెల్లెను పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకుపోతే మా తల్లి ఓమలీల దేవి, మా తండ్రి మరి ఆ మహేంద్ర మహారాజు, మరి ఓమశీల మహారాజు, ఒకవేళ ఈ పిల్ల ఎక్కడికే తీసుకొచ్చాము రా, దీన్ని పాడవాడ దీనికి కొంట పోయి మళ్ళీ అక్కడ విడిచిపెట్టరమ్మని ఎవడని అన్నాడు అనుకో, కానీ నీ చెల్లె రెక్క పట్టిన కాబట్టి రేపు పట్టె రెక్క మాత్రం వదిలిపెట్టడం కాదు. సత్యరాక నీ చెల్లెతోనే గడుపుతా, సత్య ఇద్దరు ఒక కాడ దత్తం కానీ నీ చెల్లెని మాత్రం విడిచిపెట్టనా, నువ్వు బాధపడకన్నాడు. అప్పుడు పిల్లగాడు సరణనుకున్నాడు, ఇటువంటి పిల్లగాడిని నేను ఎన్ని రాజ్యాలు తిరిగినా మా చెల్లెకు ఇటువంటి సంబంధం తీసుకొచ్చి నా చెల్లెకు పెళ్లి చేస్తాను, మా తల్లి లేకపాయ మా తండ్రి లేకపాయ అని అనుకున్నాడు. సరణయ్య నా తోడబుట్టిన చెల్లెను నమ్మిని ఎంట తోలుతానని చెప్పి అడవి లోపల చూడుండ్రి. అప్పటిదప్పుడు ఒక మల్లె పూలు దింపుకొచ్చి దారులైన దండాలు చెల్లెకో దండిచ్చి బావకో దండిచ్చి దండలు మార్పించిండు పెళ్లి పెద్దాయి. అడవి లోపల రాజులకు 7 తీర్ల లగ్గాలు ఉంటాయట. ఆ పిల్లగానికున్న ఏలుకున్న ముద్దు టుంగురం తీసి ఆ పిల్ల ఏలుగు పెట్టిండు, అదే గంధర్వ లగ్గం అని అంటారు. ఇక నేను పోతానని శరణ తోలుకొని పోవంగానని చెప్పి ఎప్పుడు చెప్పానో అప్పుడు వరహాల మహారాజు, చెల్లెలా నువ్వు ఎన్ని రోజుల బట్టి చెల్లెలా నాతోని నువ్వు నీతోని నా బతుకనుకున్నావు చెల్లెలా, ఇవాళ ఉన్నదాని ఒక్కదాని నువ్వు అత్తగారి ఇంటికి పోతాను, నువ్వు చెల్లె నా బతుకు ఎట్లయినా మంచిదే, నేను నా ప్రాణమైన మంచిదే, నా జీవనమైన మంచిదే, నీ కొరకే నా బతుకు. అత్తగారి ఇంటికాడ అనిగి మెనుగు తిరుగు అటువంటి కన్నుల పేరుదే కొన్నుల పేరుదేమ్మని చెల్లెకు బుద్ధులు జ్ఞానాన్ని చెప్పిండు. ఇక బావకాలు మొక్కిండు నా చెల్లె పైనమన్నాడు. చివరికి పోంగ ఒక్క మాట అన్నాడు, చెల్లెలా రేపు తెల్లవారితే రాకిట్ల పౌర్ణమి, గట్ల రాకిట్ల పౌర్ణమి అత్తే నన్ను మనిషి ఉండకే చెల్లెలా. నా చేతికి నువ్వు వచ్చి కూరాడకుండా కాడ కూర్చుండబెట్టి నా చేతికి రాకిరి కడితే ఎల్లువారు ఉంటే ఓ చీర పెడతా, ఎల్లువారు లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కుతా అన్న చెల్లెళ్ళ అనుబంధం అన్నాడు. పోయిరాపో చెల్లెని చెల్లెలు దాకా చూస్తాను.
చంద్రాలదేవి ఏమనుకున్నది అన్నో, అన్న అడవిలో ఒంటరిగా నువ్వెట్లుంటావురా, ఇన్ని రోజుల బట్టి అన్నా నీకు తోడు నేనైనా, నీకు కష్టం వస్తే నాకు చెప్పుకున్నావు, నాకు కష్టం వస్తే నీకు చెప్పుకున్నరా అన్నా. అన్నా నేను ఒంటరి వేసి కొప్పు గుడిసె కాడ వదిలిపెట్టి నేను పోతున్నరా అన్నా. 20 ఆవడ వేనా ఎన్ను మనకు కనబడది, 90 ఆవడ దూరం వేనా నాకు తోడ పుట్టిన తోడ దొరకదిరా అన్నయ్యా. అగదూడుంది ఎవరారో ఆడపిల్లలది ఆత్మగల్ల గుణము అన్నగల్ల గుణము. అన్నలు లేనున్న బతుకు అట్టి గడ్డ సందము, చెల్లెళ్ళు లేను అని బతుకు చేదు కట్టె సందము అన్నారు. అన్నా నీకు కష్టం అంతే ఎవరకు ఎప్పుకుంటావురా అన్నా, ఏ పూటకు ఏమి తింటావో, ఏ పూటకు ఏమి తాగుతావో అన్నో, మనకచ్చిన కష్టము ఏ పాలి వాళ్ళకు పగవాళ్లకు రావద్దురా అన్నా. అన్నయ్యా, చరిత్రలో మనమే కష్టపడ్డాం, మనకన్నా కష్టపడ్డ వాళ్ళు చరిత్రలో ఎందరో ఉన్నారే. కానీ ఒక్క మాట, అలనాటి కాలం లోపల ఎందరో మహానుభావులు కష్టపడ్డ వాళ్ళు చరిత్ర లోపల. అలనాటి కాలము లోపల శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బతుకలేదా. నల చక్రవర్తి మహారాజు, నల చక్రవర్తి మహారాజు నాతి నడివిల నిడిచి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా.
ధర హరిశ్చంద్రుడు తనను నమ్మియు తాను పంచముని ఇంటిలో బతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో, కాలమెప్పుడు నొక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప, కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అంతటి శ్రీరామచంద్రునికి కష్టము తప్పలేదు, సీతాదేవికే రావణ సూర్యుని శరదప్ప బాయనా. ఆ సీతాదేవి కన్నా నేను గొప్పదాన్ని కాదు అన్నయ్యా. అన్నా వరహాల రాజా, అన్నయ్యా శ్రీరామచంద్రుని కన్నా నువ్వేమి గొప్పవానివి కాదు అన్నయ్యో. అలనాటి కాలము లోపల అదే అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు త్రిశంకుని కొడుకు సత్య హరిశ్చంద్రుడు. ఏ హరిశ్చంద్ర, ఎక్కడున్నదయ్యా నీ సత్యము అని అన్ననాడు హరిశ్చంద్ర మహారాజు. రాజ్యము దేశము అలనా మాతంగ కన్యలకు మునీశ్వరునికి రాజ్యమప్ప చెప్పి కట్టుకున్న భార్య చంద్రవతి దేవి ఒక్క కొడుకు లోహితాక్షుని పట్టుకొని అడవి పాలయిండు హరిశ్చంద్ర మహారాజు. తుదకు హరిశ్చంద్రుడు కాశీపురి పట్నం లోపల ఆ బ్రాహ్మణిళ్ళ దాసిరి కానికి చంద్రవతి దేవి నమ్ముకున్నాడు. ఒక్క కొడుకు లోహితాక్షుడు అమ్మా బాపు దగ్గరుండనే అమ్మాని ఎంబడస్తానని ఆ కొడుకు ఎన్నో బాధలు పడలేదా. అంతటి హరిశ్చంద్ర మహారాజు తుదకు కాశీపురి పట్టణము లోపల కాటి కాపరిగా పని చెయ్యలేదా. ఆ చంద్రవతి దేవి కన్నా నేను గొప్పదాన్ని కాదే అన్నా. అన్నా హరిశ్చంద్ర మహారాజు కన్నా నువ్వేమి గొప్పవారు కాదు అన్నో. ఎన్ని రోజులు మనము కష్టం వెళ్ళబోయన్నో అన్ని రోజులు కష్టం వెళ్ళదీయాలే అన్నా. కష్టం రానోళ్ళు లేరు, సుఖం రానోళ్ళు లేరన్నది అన్నా. ఎరి నువ్వు తన్న నాయంబడి నువ్వు రమ్మన్నది.
నేను అప్పుడు ఆ పిల్లగాడు అన్నాడు, చెల్లె వల్ల నేను నీ వెంబడి బావెంబడి వస్తా, ఒకవేళ నీ ఇంటికాడ ఉంటా, నేను ఉట్టిగా ఉంటానా, కాయ కష్టం చేసి నేను అక్కడ ఒకవేళ ఉన్నట్టయితే ఒకనాడు కాకుండా ఒకనాడు నీ అత్తకే కోపం వస్తుంది కావచ్చు, ఒకనాడు కాకుండా ఒకనాడు నీ మామకే కోపం వస్తుందో, నీ భర్తకే కోపం వస్తుందో, అరే పోరు సచ్చిన కూడా పుట్టకంచోడా, నువ్వు నీ యొక్క బతుకు లేక నీ దగ్గర అటువంటి ఒక మరి ఉందామంటే ఇల్లు లేక, పందామంటే మంచం లేక, మరి కట్టుకోని గృహం లేక మా పంచనం బతుకుతానని చెప్పి నీ మామే అంటాడో, నీ అత్తే అంటాడో, నీ భర్తే అంటాడో, ఎన్ని రోజులకున్నప్పుడు నాకు కోపం వస్తుంది చెల్లె, ఒకవేళ నీ భర్తను నేనొక్క మాట అన్న నీ మనసు బాధపడుతుంది.
ఆ ఆ ఆ
అందుకొరకే చెడు చెల్లింటికి పోవద్దంటారు, చెల్లె అడిగి అత్తగారింటికి పోవద్దని అంటారు. అందుకొరకే నేను రాను చెల్లె అని ఎప్పుడు అంటున్నాడు. అప్పుడు చెల్లె అన్నది, చెల్లె అన్న అన్నగారితో అంటుంది, ఒకవేళ ఇట్లా రాకిట్ల పండుగ అత్తే అన్నా నేను మనసు ఉండ, కానీ సద్దుల బతుకమ్మ పండుగ అత్తే ఆడపిల్లలకైనా కానీ అవ్వగారింటి మీద మనసు కొట్టుకుంటుంది, 60 ఏళ్ళు ముసలిదానికైనా అవ్వగారింటికి మనసు కొట్టుకుంటుందట.
60 ఏళ్ళ ముసలిదానికైనా
ఒకవేళ ఇట్లా తల్లిగారింటి కాంచెలు ఒకవేళ కుక్క మరి అత్తగారింటికి ఇట్లా వచ్చింది అనుకో, ఆడోళ్ళ మనసు అనిపిస్తుందట, అయ్యో మా తల్లిగారి ఊళ్ళో ఉన్న కుక్క మా ఇంటికి వచ్చిందే అని చెప్పి పిలిచి ఉద్యు అని పిలిచి కుక్కకు అన్నం పెడతారట. తవిడ బియ్యం అంటే అప్పటికప్పుడు ఆ కుక్కకు అన్నం పెడతారట.
అయ్యయ్యో
ఆడోళ్ళ మనస్తత్వం గడ్డ ఉంటుందట. మరి అన్న సద్దుల బతుకమ్మ పండుగ తనన్న మనిషి ఉండకురా, ఒకవేళ గిట్లా నా చెల్లెని దోరకత్తే నా దగ్గర కొంగున కొత్త లేదు, జేబులో రూపాయి లేదు, నా చెల్లెకు చీరెట్లా కొని పెడుతూ జాకెట్ ఎట్లా కొడుతూ ఏ సొమ్ములు కొని పెడుతున్నా అని చెప్పి నీ మనసుకు బాధ అనిపిస్తుంది కావచ్చు. అన్నా నువ్వు బాధపడకురా అన్నా, ఒకవేళ సద్దుల బతుకమ్మ 10 రోజులు ఉన్నదనంగా నా ఇంటికి నువ్వు వస్తే నా అత్త మీద దాచుకున్న పైసలు, నా మా మీద దాచుకున్న పైసలు, నా భర్త మీద దాచుకున్న పైసలు కైకిలో కూలో చేసి వాళ్ళ మీద దాచుకున్న పైసలు పట్టుకొని వస్తారా నీ ఇంటికొచ్చి ఆగు బతుకమ్మలాట ఆడుకుంటా బతుకమ్మలాడుకొని సద్దుల బతుకమ్మ పెద్ద బతుకమ్మ నాడు నా అత్త మీద దాచుకున్న పైసలు, నా మామ మీద దాచుకున్న పైసలు, నా భర్త మీద దాచుకున్న పైసలు కొంటపోయి చీర కొనుక్కొని వస్తా అన్నా. ఆ చీర కట్టుకుంటా ఇక్కడ ఆట ఆడుకొని పండుగ తెల్లారి మా అత్తగారింటికి పోతే మరి ఓ బిడ్డ నువ్వు మీ అన్నగారింటికి పోయినవు, ఓ బామ నువ్వు మీ అన్నగారి ఇంటికి పోయినవు, మీ అన్నగాడు ఏం చీర కొన్నాడని అంటే గప్పుడు నేను అత్తమా మీద దాచుకున్న చీరే, పైసలతోని చీర కొనుక్కున్న చీరే గా చీర చూపిస్తారా అన్ను.
మా అన్నవాడు కొన్నాడు చీర.
మా అన్నగాడు కొన్నాడు చీరని చెప్పి మా అత్తమామ చూసుకుంటా నా భర్తకు చూపిస్తారా అన్నది. ఆడోళ్ళ గుణం చూడుంది అట్టుంటదట. అప్పుడు సరే చెల్లి అని చెప్పి నిన్ను నేను మనసుండనన్ను నువ్వు మనసుండకన్నాడు. అప్పుడు భార్య భర్తలు ఆ యొక్క ఇక్కడికి దగ్గర హోమశీలపట్నం వచ్చిండ్రు. హోమశీలపట్నం లోపల ఆగో అత్త మంచిదే మామ మంచోడే, రాబిడ్డ మాకు రూపాయలు లేవా, మాకు పైసలు లేవా, ఇక నువ్వు మా లక్ష్మి లెక్కున్నావు, ఆగో నువ్వే మాకు బంగారం అని ఆ కోడళ్ళు కొడుకును మంగళార్తి చిల్లు నింపుకున్నారు. అట్లా మన జీవనం కడుతున్నది. అక్కడ బాగా మంచోడే చెల్లెను మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా చూస్తున్నాడు.
అట్లా రోజులు గడిచిపోతున్నాయి. వీళ్ళ సంగతి ఈ చోట ఉన్నదా? అక్కడ పిల్లగాడు రోజు పొద్దుగాలేసి తాడు గొడ్డలు పట్టుకొని అడవికి వెళ్ళిపోయి కట్టెలు కొట్టుకొని బతుకుతున్నాడు పిల్లగాడు. ఆ పిల్లగాని సంగతి గుడిసె లోపల ఉన్నది. అదే మరి అడవికి దూరాన అది కళ్యాణపురి పట్టణం లోపల మొదలుగా చిన్న పిల్లగాళ్ళప్పుడు ఆ ఊళ్ళో అడుక్కొని తినలేదా? అదే ఊరు లోపల కళ్యాణ మహారాజు బిడ్డ అటువంటి కమలాక్షి అన్న బిడ్డ కన్యాకుమారి ఉన్నదట. పెళ్ళిడు బిడ్డ పెరిగిందా అని ఆ కన్న తండ్రి బిడ్డకు పెళ్లి చేస్తానని 99 మంది మగ పిల్లగాళ్ళ ఫోటోలు తీసుకొచ్చి బిడ్డకు చూపిస్తే ఎవరు నచ్చుతలేదట ఆ కన్యాకుమారి. బిడ్డ గిన్ని సంబంధాలు తీసుకొచ్చిన నీకు ఎటువంటి పిల్లగాడు కావాలని ఆ కన్న బిడ్డను అడిగితే, ఓ నాయన్న కళ్యాణ రాజా.